Allu Arjun కోసం రంగంలో దిగారు deputy C M of Andhra Pradesh Pawan Kalyan. So Allu Arjun కి పోలీసులు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి ప్రమాదంలో మరణించినటువంటి మహిళకి సంబంధించిన కేసులో అల్లు అర్జున్ ని విచారించడానికి పోలీసులు రిమాండ్ కి తీసుకెళ్లారు. అలాగే హైకోర్టులో వాటికి సంబంధించిన వాదనలు ముగిసిన తర్వాత పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది హైకోర్టు. దీంతో అల్లు అర్జున్ ని చంచల్గూడ జైలుకి తరలిస్తున్నారు. అల్లు అర్జున్ ఒక స్టేటస్ ఉన్నటువంటి స్టార్ హీరో, స్టైలిష్ స్టార్ కాస్త అల్లు అర్జున్ ఐకానిక్ స్టార్ గా మారారు. ఇప్పుడు ఆయనకి ఏకంగా నేషనల్ అవార్డు సైతం పుష్పకు వచ్చింది. ఈ నేపథ్యంలో పుష్ప టూ సినిమా ప్రమోషన్స్ కోసం ఫ్యాన్స్ తో కలిసి సినిమా చూడాలన్న ఆనందంలో థియేటర్కి వచ్చినటువంటి అల్లు అర్జున్ అక్కడ విపరీతంగా వచ్చిన క్రౌడ్ తో వాళ్ళని కంట్రోల్ చేయలేక ప్రైవేట్ బౌన్సర్స్ మరి అక్కడ జరిగినటువంటి చిన్న తోపులాటలో భారీ ప్రమాదమే జరిగింది. ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది. దీంతో మహిళ భర్త కుటుంబ సభ్యులు వేసినటువంటి కేసు మేరకు అల్లు అర్జున్ పైన కేసు నమోదైంది. అల్లు అర్జున్ ని విచారించడానికని చెప్పి పోలీసులు ఏకంగా అరెస్టే చేశారు. వాదనలు విన్నటువంటి మరి జడ్జిలు ఆయనకు పద్నాలుగు రోజుల వరకు రిమాండ్ అయితే విధించారు. సో ప్రస్తుతం అల్లు అర్జున్ కి నేరం రుజువైతే పది సంవత్సరాల పాటు జైలు శిక్ష పడే అవకాశం ఉందంటూ కొంతమంది కామెంట్స్ చేస్తున్న నేపథ్యంలో అసలు ఆ కేసు నుంచి ఆయన తప్పించుకోవడానికి ఒకటే ఒక కారణం ఉంది. సో అదేంటంటే అల్లు అర్జున్ అరెస్ట్ చేయమని మరి తొక్కిసలాటలో చనిపోయినటువంటి రేవతి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. సో వాళ్ళు కనుక కాంప్రమైజ్ అయితే మరి అల్లు అర్జున్ మీద పోలీసులు న్యూసెన్స్ కేసు అయితే తీసేస్తారు. కాబట్టి జైలుకు వెళ్ళేటువంటి అవకాశం అది తప్పించుకోవాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళు కాంప్రమైజ్ అయితే ఇప్పుడు అలాంటి పరిస్థితి రాదు. స్వయంగా వాళ్ళ కుటుంబ సభ్యుల పూచీకత్తు తీసుకోవడానికి సైతం సిద్ధంగా ఉన్నట్టుగా అయితే సమాచారం. ఏది ఏమైనా అల్లు అర్జున్ కి బెయిల్ రావడం కూడా కష్టం అనుకే మరి పాత్ర ఎవరున్నారు ఏంటనేది తేలేలోపే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఈ విషయంలో తన కుటుంబ సభ్యులని కాకుండా ఒక సినిమా హీరోగా సాటి హీరోకి జరిగినటువంటి విషయంపై ఆరా తీస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది.